ఎక్సైజ్ శాఖ అధికారులపై కాజీపేట ప్రజలు మండిపడుతున్నారు. లంచాలకు అలవాటు పడి గుడిబడి మర్చిపోయి మద్యం దుకాణాలకు అనుమతి ఇస్తున్నారంటూ ఆందోళనకు దిగారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు గుడికి బడికి సుమారుగా వంద మీటర్ల దూరంలో మద్యం దుకాణాలు ఉండాలి. ప్రభుత్వ ఆదేశాలను తుంగలో త్రొక్కుతూ కాజీపేట ఫాతిమా నగర్లోని వడ్డేపల్లి కట్ట ప్రాంతంలో సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వంద మీటర్ల లోపు బార్ షాప్ను ప్రారంభిస్తున్నారని స్థానికులు ఆందోళనకు దిగారు. స్థానికులంతా జేఏసీగా ఏర్పడి పార్టీలకు అతీతంగా ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు మాట్లాడుతూ గుడికి బడికి సుమారుగా వంద మీటర్ల దూరంలో మద్యం దుకాణాలు ఉండాలని, కానీ అలా కాకుండా అధికారులు లంచాల మత్తులో ఎలాంటి ఎంక్వైరీ చేయకుండా పర్మిషన్లు ఇచ్చారని, పర్మిషన్లు ఇచ్చిన అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రతి సంవత్సరం ఇదే ప్రాంతంలో బతుకమ్మ, దసరా ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తామని, విఘ్నేశ్వరుని నవరాత్రి ఉత్సవాలు కూడా అంగరంగ వైభవంగా నిర్వహించుకోవటం జరుగుతుందని తెలిపారు. ఇలాంటి పవిత్రమైన ప్రాంతంలో మద్యం షాపును ప్రారంభించడం చాలా బాధాకరమని, దీనిని వెంటనే తొలగించాలని వారు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు నార్లగిరి రామలింగం, గొట్టిముక్కల రమణారెడ్డి, బీఆర్ఎస్ నేత కుమ్మరి కోటిలింగం, అరవై ఒక డివిజన్ ప్రజలు, జేఏసీ నాయకులు పాల్గొన్నారు. Kali Pickle Gardens and Millets House, Nayeem Nagar Road, beside Vagdevi College, Hanamkonda.
Kotilingam అరవై ఒకటో డివిజన్ బీఆర్ఎస్ ప్రెసిడెంట్ నేను. అంటే ఇది మెయిన్ రోడ్డుకు ఉన్నటువంటి బార్ను తీసుకొచ్చి ఇక్కడ దీనిలో ఇంత ముందుకు అరోరా కాలేజ్ ఏదో కాలేజ్ ఉండే, అరుణోదయ కాలేజ్ ఉండే, ఆ కాలేజ్ ను తీసేసి దీన్ని ఇక్కడ పెట్టడం అనేది చాలా దారుణమైన విషయం. మేము ఏ ప్రభుత్వాన్ని నిందించడం లేదు, ఎవరిని కూడా గవర్నమెంట్ వాళ్ళని కూడా మేము ఎవరిని ఏమనడం లేదు. ఎందుకంటే మేము న్యాయమైనటువంటి కోరిక ఇది. మాకు ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి గుడి అనేది ఒక ఇరవై నాలుగు సంవత్సరాల నుండి ఇక్కడ ఉన్నది, బండు ఏర్పడినప్పటి నుండి ఉన్నది. ఇక్కడ కాలనీల కుల మతాలకు అతీతంగా అందరం కలిసి ఇక్కడ ఒక దసరా ఉత్సవాలను చాలా ఘనంగా జరుపుకుంటాం. ఎందుకంటే మాకు కాజీపేట మండలంలోనే ఇది ఒక పెద్ద వైభవమైనటువంటి ఉత్సవం. అది ఆ ఉత్సవాన్ని నిర్వహించుకోవాలి. ఇంకొక రెండు మూడు నెలలు అయితే అక్టోబర్ వస్తుంది, దసరా వస్తుంది. ఇక్కడ అంతా లేడీస్ అంతా మొత్తం కాజీపేట నుండి ఎక్కడెక్కడి నుంచి మడికొండ నుంచి కూడా వస్తారు ఇక్కడికి బతుకమ్మలు ఆడడానికి. దసరాకు రావణాసురుని వధ కూడా ఉంటది. కాబట్టి ఇక్కడ వినాయకుని విగ్రహాలను కూడా ఉత్సవాలను కూడా నిర్వహిస్తున్నాం. ఇక్కడ మనోళ్ళు తండావాసులు కూడా ఇక్కడ ఉట్ల పండుగ ఆడుతున్నారు. వడ్డపల్లి చెరువు మోరా పెద్ద చెరువు ఇది. ఈ ఇక్కడ ఇట్లాంటి మంచి అట్మాస్ఫియర్, ఇక్కడ గ్యాబ్రియల్ స్కూల్ ఉన్నది. అసలు ఈ బార్ అనేది ఇక్కడికి తీసుకురావడం చాలా ఇది మంచి పద్ధతి కాదు. దయచేసి మేము చెప్తున్నాం, ఎక్సైజ్ శాఖ మినిస్టర్ గారికి, మా సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఇంకా మినిస్టర్స్ కి ఇక్కడ ఇప్పుడు మేము జాక్ ఫామ్ అయిన తర్వాత మేము కలెక్టర్ గారికి ఇస్తాం మెమోరాండం.
ఆ తర్వాత ఎక్సైజ్ శాఖ వాళ్ళకు కూడా మెమోరాండం ఇస్తాం, మినిస్టర్లను కూడా కలవడం జరుగుతుంది. ఇక్కడ ఎట్టి పరిస్థితులు ఇక్కడ పెట్టనివ్వమంటే దయచేసి మీరు కూడా ప్రెస్ మీడియా మిత్రులకు, పోలీస్ శాఖ వారికి అందరికీ విన్నవించి దండం పెట్టి చెప్తున్నామంటే ఎట్టి పరిస్థితులు ఇది ఇక్కడ నుండి తీసేయాలి, తక్షణమే తీసేయాలి, వీళ్ళ పర్మిషన్ రద్దు చేయాలి ఇక్కడ నుండి. ఎందుకంటే చాలా విద్యా సంస్థలు ఉన్నాయి, ఇక్కడ హాస్పిటల్స్ ఉన్నాయి, చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. పెట్టుకుంటే పెట్టుకొని వాళ్ళ అద్దంటలేం, కానీ ఇది గుడికి కూతవేటు దూరంలో ఉన్నది. చాలా మంది ఇది సుబ్రహ్మణ్య స్వామి గుడి అనేది ఇంత ముందుకు మామూలుగా ఉండే, ఈ రోజు చాలా సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ట ఇక్కడికో ఎక్కడికో పోయి చాలా మంది భక్తులు తయారయ్యారు. తర్వాత ఇక్కడ దీని దీని ఎదురుగానే మదర్ తెరిసా దీని ఎదురుగానే మదర్ తెరిసా విగ్రహం కూడా ఉన్నదండి. ఆ విగ్రహాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. ఫాతిమా ఫీస్ట్ వాళ్ళు, బ్రదర్స్, బిషప్స్ అందరూ వచ్చి ఇక్కడ ఒక పెద్దగా ఇక్కడ ఒక కార్యక్రమం కార్యక్రమం నిర్వహిస్తారు. ఎందుకంటే మా దగ్గర
గత ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ మనం సుబ్రహ్మణ్య స్వామి గుడి నిర్మించుకోవడం జరిగింది. అదే పద్ధతి ప్రకారం ఇక్కడ పోర్షోర్ బండు నిర్మాణం జరిగింది. ఇక్కడ ఏదైతే ఉన్నదో ఈ బతుకమ్మను కూడా ఇక్కడనే ఆడుకుంటా ఉన్నారు. వచ్చే మహిళలు చాలా మంది, వేల మంది ఇక్కడ మహిళలు వచ్చి ఆడుకుంటారు. ఇక్కడ ఏదైతే దసరా ఉత్సవాలు చేస్తారో, ఇక్కడ రావణాసురుని కలుస్తారు. ఇవన్నీ పక్కన పెట్టి ఈ EXCISE SUPERINTENDENT, ఈ ఎక్సైజ్ సిఐ, ఈ ఎక్సైజ్ ఎస్ఐ గారికి ఇక్కడ ఉన్నాయన్నీ ఏం పట్టింపు లేదు. ఈ వీటి మీద ఏ దర్యాప్తు చేసిర్రు, ఎన్ఓసి ఎవరిచ్చిర్రు, ఎన్ఓసి ఏ రకంగా వచ్చింది, ఇక్కడ బార్ పర్మిషన్ ఏ రకంగా ఇచ్చిండ్రు, ఎన్ని డబ్బులు తీసుకున్నారు, EXCISE SUPERINTENDENT డిమాండ్ చేస్తున్నాను. వెంటనే EXCISE SUPERINTENDENT తక్షణమే దీన్ని ఎత్తివేయాలి. లేదంటే అంచెలంచెలుగా దీన్ని ఉద్యమం భారీ ఎత్తున చేయడానికి.
కార్పొరేటర్ ఉన్నప్పుడు కూడా ఈ బిల్డింగ్ ఉండే, ఈ బిల్డింగ్ లో ఇంతకుముందు కాలేజ్ ఉండే, కాలేజీలో ఇంతకుముందు ఇంతకుముందు తారాబార్ కూడా దీంట్లో ట్రాన్స్ఫర్ చేద్దామని ఇంతకుముందు పెడితే నేను ఎమ్మెల్యే గారులకు కూడా వినయ్ భాస్కర్ కానీ ఎవరికైనా లెటర్ పెట్టి అప్పుడు EXCISE SUPERINTENDENT బంద్ చేయించి బంద్ చేయగలిగి బంద్ చేసిండ్రు. ఇంతవరకు మొన్నటి వరకు బంద్ చేసిన తర్వాత మళ్ళా కొత్తగా తెర మీదకి వచ్చింది. తెర మీదకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇది ఏంటంటే మళ్ళా పర్మిషన్ అని మళ్ళా ముందు పెట్టిల్లు. ముందు అంటే ఇక్కడ ఇప్పుడు వన్ మంత్ నుంచి మేము తిరగడం జరుగుతుంది. ఇలా గుడి ఉన్నది, ఇక్కడ బతుకమ్మలు ఆడతారు, కాలేజీలు ఉన్నాయి, స్కూళ్ళు ఉన్నాయి, అన్ని మొత్తం ఇక్కడ పెద్ద ఎత్తున ఆ రావణాసురుని జరుగుతుంది. ఇక్కడ పబ్లిక్ తిరిగే ప్లేస్ ఇదంతా ఇదంతా ఇక్కడ కాలనీ వాసులు ఉన్నారు, ఇబ్బంది జరుగుతుంది కాబట్టి మీ ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. ఇంతకుముందు గతంలో ఎమ్మెల్యేలు కూడా బంద్ చేసి అది ఇప్పుడు కూడా మా ఎమ్మెల్యే లోక రాజేందర్ రెడ్డి గారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము, ఆయనకు చెప్పడం జరిగింది. అయితే దీన్ని కూడా ఆయన బంద్ చేయమని చెప్పినా కూడా ఇది వంద మీటర్ల లోపే ఎనభై మీటర్ల వరకే ఉన్నది. ఇది వంద gate main gate main gate గుడికి మెయిన్ గేటు చూపెడితే వెనక గేటు చూపెడతాను, వెనక గేట్ అంటే ముంగడి గేట్ అంటారు దీన్ని. కాబట్టి వంద మీటర్ల లోపల ఉన్నది కొలుసుకొని ప్రెస్లు కూడా చూడొచ్చు. దాని వంద మీటర్ల లోపల ఉన్న దానికి పర్మిషన్ ఎట్లిస్తారు? సిఐ గారు, సూపరింటెండెంట్ గారు కలిసి అందరూ కుమ్ముక్కై దీన్ని పెద్ద ఎత్తున లోపమార్గంగా ఇదంతా రాజకీయం చేసి దీన్ని బార్కు పర్మిషన్ అని పెడితే మీ కాలనీవాసులు అందరికీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి అందరు కలిసి ప్రెస్లు కానీ ఎవరికైనా అందరికీ కలిసి మాకు కోఆపరేట్ చేయాలి, అందరు కలిసి మీకు మాకు సహకారం చేయాలి, ఇక్కడ బార్ రాకుండా చేయాలని నా మనవి. బార్ అంటే మా కాలనీవాసులు అందరం కలిసి రోడ్లో అంచె అంచెలంచెలుగా రోడ్డు ధర్నాలు చేయగలుగుతాము, ఏదైనా చేయగలుగుతాము. ఇక్కడ ఇక్కడ రిలే నిరాహార దీక్ష కూడా పెట్ట పెట్టడం జరుగుతుంది. కంపల్సరీ ఇది ఇక్కడ మాత్రం బార్ రావద్దు. తక్షణమే దీన్ని అందరి చర్య తీసుకోవాలి. డిపార్ట్మెంట్లు కానీ రాజకీయ నాయకులు కానీ ప్రతి ఒక్కరు చర్య తీసుకొని దీన్ని రాకుండా చేయాలని మా మనవి. ఎక్స్ కార్పొరేటర్ గొట్టిముక్కల రమణారెడ్డి.